దేవుని నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవ, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గడిచిన పగటికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు. మా ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులు ప్రతి విషయంలో నీ జ్ఞానం ఇచ్చి నడిపించావు. నీకు వందనాలు ప్రభువ. మంచి ప్రయాణాలు అనుగ్రహించావు. నీకు వందనాలు తండ్రి. వాహనాలకు భద్రతనిచ్చి మార్గాలు సరళము చేసి క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు ప్రభువ. ప్రతి విషయంలో సహాయం చేసినందుకు నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేము చేసిన పొరపాట్లను, తప్పులను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఏసయ్యా, నీకు వందనాలు ప్రభువ. కృపగల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. అనేక ఆలోచనలు, అనేక తలంపుల చేత మా హృదయాలు కలవరపడుచుండగా ఈ రాత్రికాల సమయంలో మా హృదయాలను నిమ్మలపరిచి క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని క్షేమముగా ఉంచమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి శోధన సమీపించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి. గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఈ రాత్రికాల సమయంలో దేవ మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. నీకు వందనాలు చెల్లిస్తున్నాము స్వామి. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో మేము చేసిన ప్రతి పొరపాటును, ప్రతి తప్పిదమును దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఈ రాత్రికాల సమయం అంతటిలో నీ కృప చూపించండి అయ్యా. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో తండ్రి దేవా తండ్రి కుటుంబంలో సమస్యల చేత ఇబ్బంది పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి దేవాని స్తోత్రములు తండ్రి. వారి కుటుంబంలో ఉన్నటువంటి దేవా తండ్రి ఆర్థిక సమస్యలను బట్టి, దేవా తండ్రి కుటుంబంలో ఉన్నటువంటి వివిధ సమస్యలను బట్టి దేవా తండ్రి వారు చింతిస్తుంటుండగా ఈ రాత్రికాల సమయంలో వీరు మీరు వారితో మాట్లాడండి అయ్యా. నీకు వందనాలు. మనస్సులో నెమ్మదినివ్వండి దేవా, సమాధానమును దయచేయమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవా, నీ స్తోత్రములు తండ్రి. నీకు వందనాలు దేవా. ఇదిగో తండ్రి, వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి నీ సన్నిధికి దూరం అవుతుంటుండగా వారి యొక్క సమస్యలను తీర్చి ప్రభువా, ఇదిగో తండ్రి ప్రభు వారి కుటుంబాలలో నెమ్మదిని అనుగ్రహించి దేవా, వారి మనస్సులలో శాంతిని సమాధానాన్ని నింపి దేవా తండ్రి పరిశుద్ధి రాత్రికాల సమయంలో మంచి నిద్రను మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.